ఓం ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. ఓం brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ashramamu సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. వైశాఖ పురాణము వైశాఖ మాస మాహాత్మ్యము ఇరవయవ అధ్యాయము. శ్రీమన్నారాయణుని సుధాకరుడు ప్రార్థించుట. సర్వజ్ఞాని చేసిన ఉపదేశమును పాటించి సుధాకరుడు పోయిన రాజ్యాన్ని తిరిగి దక్కించుకున్నాడు. రాజ్య సంపద, ధనరాశులు, పశు సంపద ఇత్యాది సంపదలన్నీ మరలా సంప్రాప్ సంప్రాప్తించటంతో ఇవన్నీ వైశాఖ మాస వ్రతములు, విష్ణు పూజల ఫలితమేనని సుధాకరుడు విశ్వసించి నాటి నుండి శ్రీమన్నారాయణుని మనసారా కొలవసాగాడు. తనకు దక్కిన అదృష్టమంతయు లక్ష్మీనాథుని చలువే చలువేననుకున్న సుధాకరుడొకనాడు విష్ణుమూర్తి విగ్రహాన్ని బంగారంతో చేయించి తన పూజామందిరంలో ప్రతిష్ఠింప చేయించాడు. అత్యంత భక్తి శ్రద్ధలతోనూ ధూపదీప నైవా నైవేద్యాలతోనూ నిత్యము ఆ శ్రీ మహావిష్ణువును పూజిస్తూ ఇట్లు ప్రార్థిస్తున్నాడు. ఓ లక్ష్మీవల్లభ శ్రీమన్నారాయణ, నేను మహాపాపిని. నా గత జన్మలో అనేక ఘోర కృత్యములు చేసి పాపాత్ముడైనైతిని. అనేక హీనమైన జన్మలనెత్తినాను. మానవ జన్మ సిద్ధించినను భగవన్నామ స్మరణ చేయనైతిని. విష్ణు కథలను, పురాణ శ్రవణములను వినుటగాని, విష్ణు పూజలు చేయుటగాని, వైశాఖ మాస వ్రతధర్మములు పాటించుటగాని చేయనైతిని. జలదానము చేయకపోవుటచే రాజసంపదనే పోగొట్టుకున్నాను. వైశాఖ మాస దాన ధర్మములు ఆచరింపని కారణముచే భార్య సమేతంగా అడవుల పాలయ్యాను. సకల సంపదలు పోగొట్టుకొని బికారినయ్యానయ్యాను. నా గురువైన సర్వజ్ఞాని దయచేత అత్యున్నతమైన విష్ణోపదేశమును పొంది తిరిగి రాజునైతిని. దీనికంతటికీ ముఖ్య కారణము వైశాఖ మాసమందు విష్ణు పూజలు, వైశాఖ మాస వ్రత ధర్మాలు పాటించ పాటించక పోవుటయే.
ఓ దేవాదిదేవా, నా తప్పును గ్రహించాను. నీ దయ వల్ల నా సమస్త సంపదలు తిరిగి పొందాను. నా రాజ్యం ఇప్పుడు సుభిక్షముగా ఉన్నది. ప్రజలందరూ ఏ కష్టాలు లేక సుఖముగా జీవించుచున్నారు. కరువు కాటకములు లేవు. ధనాగారము ధనరాశులతో నిండి ఉన్నది. ఓ మహానుభావ, ఇదంతా నీ దయ తప్ప మరొకటి కాదు. నేటి నుండి నా శేష జీవితమంతటిని నీ సేవకై దారపోస్తాను. నీ సేవలోనే తరిస్తాను. నా సర్వస్వము నీవే తండ్రి. మనసా వాచ కర్మన త్రికరణ శుద్ధిగా మిమ్మల్నే పూజించి మీ సేవయందే సదా గడప గడపవ గడపవగలను. మీ సేవయందే సదా గడపగలను. నా సర్వాంగములు మీ సేవకే అర్పితము. ఓ సర్వ జగద్రక్షక, నన్ను తప్ప నన్ను నిన్ను తప్ప నేనెవ్వరిని కొలువను. నీ నీవే నాకు రక్ష. నా తల్లి తండ్రి దైవమంతా మీరే. హే భగవాన్, నేను అజ్ఞానిని, అల్పుడను. నన్ను ఉద్ధరించు భారము నీదే తండ్రి. భూదేవి భారమును తీర్చువాడవు నీవే. లోక కళ్యాణార్థము శ్రమించువాడవు నీవే. ఈ సమస్త చరాచర జీవకోటికి, ప్రకృతికి, నదీ నదములకు నదీ నదములకు జంతుజాలములకు నీవే మూలాధారుడవై ఉన్నావు. అట్టి నిన్ను మనస్ఫూర్తిగా మొక్కుతున్నాను. నా మొరాలకించి నన్ను ధన్యుణ్ణి చేయుము తండ్రి. ఇదిగో ఇవే నా మనఃపూర్వక భక్తి నమస్కారములు, అందుకుని దీవించుము తండ్రి అంటూ పరిపరి విధాములుగా ప్రార్థించాడు. కళ్ళ వెంట ఆనంద బాష్పాలు జలజల రాలసాగాయి. భక్తి తన్మయత్వముతో మునిగిపోయాడు. శ్రీమన్నారాయణుని భక్తిలో మునిగిపోయిన సుధాకరునకు భగవంతుడు ప్రత్యక్షమై, సుధాకర, నేటితో నీ పాపములు నశించినవి. పశ్చాత్తాపమునకు మించిన ప్రాయశ్చిత్తము లేదు. నీవు పాప విముక్తుడవైనావు. నీ పాపములన్నీ పటాపంచలైపోయినవి. కావున నీకేమి వరం కావాలో కోరుకొనుము, అనుగ్రహించెదను అన్నాడు. సుధాకరుడు, భగవాన్, నాకే కోరికలు లేవు. నన్ను ముక్తుడిని గావించుము తండ్రి అన్నాడు. జగద్రక్షకుడైన శ్రీహరి సుధాకరుణ్ణి దీవించి, రాజా, నీవింకను పదివేల సంవత్సరాల రాజ్యపాలన చేయవలసి ఉన్నది. అటు పిమ్మట మాత్రమే నా సాయుధ్యమును పొందగలవు. నా పట్ల నీవు చూపిన భక్తి భక్తి తత్పరతకు నేనెంతగానో మురిసిపోయాను. అందరూ నీవలనే ధర్మయుక్తముగా నున్నచో, వైశాఖమాస వ్రతధర్మములు పాటించుచున్నచో ధర్మము నాలుగు పాదాల నడవగలదు. నీవు నా భజనలు, సంకీర్తనలు, పూజలతో నాకత్యంత ప్రియభక్తుడవైనావు. ప్రజలందరూ నీ వలనే ఉండునట్లు చేయుట నీ తక్షణ కర్తవ్యము. ఎవరైతే నిష్కాములై నన్ను సేవించుతూ సేవించెదరో నేను వారి భోగా బా నేను వారి బాగోగులను చూసుకొందును. అదియునుగాక అక్షయ తదియనాడు నన్ను పూజించి పితృదేవతలకు చేయు శ్రాద్ధ కర్మలకు విశేష ఫలము నొసంగెదను. ఆనాడు చేసిన దాన ధర్మాలకు అగణిత ఫలము ఒసంగెదను. ఇవన్నీ త్రికరణ శుద్ధిగా చేసిన వారికి జరామరణములు లేకుండా చూడగలను. కావున నీవు నీ ప్రజలందరి చేతను వైశాఖమాస వ్రతములు, దాన ధర్మాలు, వైశాఖమాసము నాడు గ్రీష్మ తాపమును ఉపశమించు దానములైన జలదానము, అన్నదానము, ఛత్ర చామరాది దానములు, పాదరక్షల దానము, శయనదానము ఇత్యాది దానములు నిర్వర్తించునట్లు చేయుము. శ్రీహరి పూజలు, పురాణ శ్రవణాలు, భజనలు, సంకీర్తనలు చేయునట్లుగా పాలింపుము. నీకు సర్వశుభములు కలుగుగాక అంటూ దీవించి అదృశ్యమయ్యాడు. ఇరవయవ అధ్యాయము పరిసమాప్తము. ఓం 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 సహనాభవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.